మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది గాంధీ మహాత్ముడు చకచక నడవగా కంపించిపోయింది గురుదేవి కంపించిపోయింది గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది గాంధీ మాకుడు కళ్ళు విప్పగా గడగలవనికింది అధర్మము గడగల వణికింది గాంధీ మహాపుడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది గాంధీ మహాపుడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యం కన్నుల గట్టింది గాంధీ మహా బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది గాంధీ మార్పుడు గొంతు విప్పగా జనగణంలోకింది ప్రణవము జనగణంలోకింది గాంధీ మార్పుడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది గాంధీ మార్పుడు స్వస్తి పాడగా మోక్షము కలముల దొరికింది కానీ మాకు బయలుదేరడా కలకల కల నవ్వింది జూ కల నవ్వింది నవీంది జూ కల కళ నవ్వింది నవ్వింది